ముఖ్యంగా బందరు ప్రజలు గమనించాల్సింది ఒకటే విషయం, ఒక చిన్నపాటి వర్షానికి ఇవాళ బందర్ పరిస్థితి ఏంటి ఒక్కసారి గమనించండి. ఇవాళ మనుషులు నడవలేని పరిస్థితిలో ఉండి మేము బోట్ వేసుకు ప్రచారం చేయాల్సి వస్తుంది. మోకాళ్ళని ఇరవై నిమిషాలు వాన వస్తే బోట్లో ప్రచారం చేయాల్సి వస్తుంది. కేవలం పేర్ని నాని అనే ఒక బందరు సన్నాసి వాడి కొడుకు భవిష్యత్తు కోసం ముడా నిధులు ఉన్న నిధుల్ని ఎలక్షన్ ముందు కోటి రాకముందు ఉన్న శంకుస్థాపనలు చేసి కనీసం మున్సిప మున్సిపాలిటీ కమిషనర్ కకృతికి పడి ఉన్నందుకు కనీసం కలవట్లు కట్టకుండా డ్రైన్లు రోడ్లు వేయటం వల్ల, డ్రైన్లు వేయకుండా రోడ్లు వేయటం వల్ల ఇవాళ మనకి దౌర్భాగ్యం పుట్టింది. కేవలం పేర్ని నాని గారు తన సొంత ప్రయోజనాల కోసం, తన కొడుకు జీవిత భవిష్యత్తు కోసం, జనాలు ఏమైపోయినా సరే తన కొడుకుని గెలిపించుకోవడం కోసం ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేయాలి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. బందరు ప్రజలందరూ గమనిస్తున్నారు. నీ భవిష్యత్తు కానీ నీ కొడుకు భవిష్యత్తు కానీ ఒక చిన్న విషయం, ఒక నిన్న జగన్మోహన్ రెడ్డి బందరు వచ్చి పోర్టు తీసుకొచ్చానని పెద్ద పెద్ద ఊదర కొట్టాడు. పోర్టు సముద్రం ఉంటది, కానీ నడి బొడ్డులో ప్రజలు నడిచే ప్రతి చోట నడిబొడ్డులో ఎన్ని నీళ్లు సముద్రం తీసుకొచ్చే పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి వైయస్ఆర్ పార్టీకి ఘనత చెందుద్ది. ఒక్కసారి బందరు ప్రజలు మళ్ళీ ఆలోచించండి, మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి దౌర్భాగ్యులు కానీ మనం గెలిపించుకుంటే మన పరిస్థితి, మన పిల్లల భవిష్యత్తు, మన మన జీవితాలు ఏమైపోతే ఒక్కసారి మరో ఆలోచించండి. మీరంతా కలిసి కూటమికి ఒకసారి అవకాశం ఇవ్వండి. మన బాలశౌరి గారు కానీ, మన కొల్లు రవీంద్ర గారు కానీ బందరు అభివృద్ధి కానీ ముఖ చిత్రం మార్చాలన్నా ఈ కూటమి గెలుపు కావాలి. మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి, మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా.